ఓకే, ఈరోజు మనం కూరగాయల గురించి తెలుసుకుందాం. కూరగాయలు తెలుసు కదా మీకు? ఏం చేస్తాం కూరగాయల్ని?
నీటితో కడిగి
అసలు కూరగాయల్ని ఏం చేస్తాం? ఎందుకు కూరగాయలు?
కూర చేసుకోవడానికి.
Very good. మరి కూర చేసే ముందు కూరగాయలని ఏం చేయాలి?
నీళ్ళు
వెరీ గుడ్. నీళ్ళతో బాగా నీళ్ళతో బాగా కడిగి శుభ్రం చేసి అప్పుడు కూర చేసుకోవాలి మనం.
కడిగి
Okay, very good. ఇప్పుడు కూరగాయలు అన్నాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క కూరగాయ పేరు చెప్పాలి. మరి కూరగాయల్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం?
Vegetables.
Very good, very good. ఒక్కొక్క వెజిటబుల్ పేరు చెప్పండి అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా. నువ్వు చెప్పు నాన్న, ఒక పేరు చెప్పు.
దొండకాయ,
వెరీ గుడ్. నువ్వు చెప్పుమా.
వంకాయ,
గుడ్.
బ్రింజల్,
అమ్మాయి చెప్పిందిగా, నువ్వు వేరే చెప్పాలి.
Tomato,
Good,
beetroot,
very good,
బెండకాయ,
గుడ్. చెప్పుమ్మా.
మామిడికాయ,
అమ్మా పెద్దగా చెప్పు.
టమాటా,
టొమాటో ఎవరో చెప్పారు కదా, ఆ టొమాటో చెప్పారు, ఇంక వేరే చెప్పాలి,
దోసకాయ, దోసకాయ,
పెద్దగా చెప్పాలి. గుడ్. నువ్వు చెప్పుమ్మా.
క్యారెట్,
నువ్వు అందియకూడదు నాన్న, వాళ్ళే చెప్పాలి. గుడ్. షీమా నువ్వు చెప్పమ్మా, చెప్పు.
ఎల్లిగడ్డ,
Onion, very good. సరే, ఇప్పుడు నిధీష్ వచ్చి ఇక్కడ వెజిటబుల్స్ ఉన్నాయి, అవి దా రామ్మా చూపిద్దురా. అందరు ఇక్కడ చూడండి, చూపించు.
Tomato, onion,
page తిప్పు నాన్న. ఉండు ఉండు. చెప్పు.
brinjal,
Green chilli,
potato,
lady finger,
cauliflower, cauliflower,
bottle gourd, చెప్పు. Bitter gourd, pumpkin, cabbage, spinach, capsicum,
Bitter gourd, pumpkin, cabbage, spinach, capsicum,
cucumber,
cucumber, carrot, carrot, corn, corn,
corn, corn, cauliflower,
cauliflower, beans.
beans. ఇవన్నీ మనకు తెలిసిన కూరగాయలే కదా. ఇప్పుడు అమ్మోళ్ళు ఏ కూర చేసినా మీరు తినాలి. తింటున్నారా? మీరు ఎక్కువగా ఆకుకూరలు చేస్తారు కదా అమ్మోళ్ళు, అప్పుడు మేము తినము అని చెప్పకూడదు. ఆకుకూరలు తింటే ఎందుకు మంచిది? కళ్ళకి మంచిది. క్యారెట్ తింటే కళ్ళకి మంచిది. బాగా మీరు పెద్ద అవుతారు, బాగా ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? ప్రతి ప్రతి ఒక్క కూరగాయలు తినాలి, ఆకుకూరలు తినాలి. ఓకేనా? అది వద్దు ఇది వద్దు అనేసి మీరు చెప్పకూడదు. తింటారా మరి? Very good. Claps కొట్టండి అయితే మరి.